ప్రముఖ పుణ్యక్షేత్రం కొండగట్టు శ్రీ ఆంజనేయ స్వామి సన్నిధానంలో పవిత్రోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. 3 రోజుల పాటు ఈ ఉత్సవాలు జరగనున్నాయి. పవిత్రోత్సవాల్లో భాగంగా మొదటి రోజు ఆలయ అర్చకులు ఉత్సవమూర్తులకు వేకువజామున తిరుమంజనం, ఆరాధన కార్యక్రమాలను నిర్వహించారు. ఉత్సవాల్లో భాగంగా ఉత్సవమూర్తులకు యాగశాలలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి పూజలు జరిపారు. భక్తులు భారీ సంఖ్యలో హాజరై ఆంజనేయ స్వామిని దర్శించుకుంటున్నారు.
రంభావన విహారాయ కొండగట్టు నివాసినే సర్వలోక శరణ్యాయ ఆంజనేయాయ మంగళం. ప్రముఖ పుణ్యక్షేత్రం ఆంజనేయ స్వామి క్షేత్రం కొండగట్టు. ఈ క్షేత్రంలో 3 రోజుల పాటు పవిత్రోత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఈరోజు మొదటి రోజు. ఈరోజు స్వామివారి సన్నిధానంలో విశ్వక్షేణారాధన, పుణ్యావాచనం, దీక్షా స్వీకారం చేసుకొని వృత్తీకరణం చేసుకొని శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామివారు, మహాలక్ష్మి అమ్మవారు, ఆంజనేయ స్వామివారు ఉత్సవమూర్తులు యాగశాలలో మనం వేంచేపు చేసుకున్నాం. అదేవిధంగా ద్వారపూర్వ దశకుంభారాధన, స్థాపిత దేవతారాధన, సూర్యకాంత శీలావాచనం ద్వారా అగ్నిని కూడా ప్రతిష్టాపన చేసుకొని అగ్నిముఖంగా స్వామివారికి వివిధ రకాలైనటువంటి మూలమంత్రాలతో మూలమంత్ర హవనాలు, పంచసూక్త హోమాలు, ప్రాయశ్చిత్త హోమాలు తదితర కార్యక్రమాలు కూడా ఈ పూట నడుస్తున్నాయి. ఈ యొక్క పవిత్రోత్సవం విశేషం ఏమిటంటే ఈ యొక్క దేవాలయంలో జరిగేటువంటి సంవత్సర దోషం, నిత్యారాధనలో కానీ నిత్యోత్సవం, పక్షోత్సవం, మాసోత్సవం, సంవత్సరోత్సవం, నిత్యారాధనలో జరిగేటువంటి లోప ప్రాయశ్చిత్తాల కొరకని స్వామివారి పవిత్రీకరణ చేయడం కొరకు ఈ పవిత్రోత్సవం చేస్తారు. పట్టుదారాలతో నేయబడినటువంటి పవిత్రాలను కూడా ఈ పవిత్రోత్సవంలో అధివాసాలు చేసి ఈరోజు జలాదివాసం, రేపు ఫల పుష్ప శయ్యాదివాసం చేసి ఆ పట్టు దారాలకు, పట్టు పవిత్రులకు పవిత్రీకరణం చేసి ఆ పట్టు దారాలు, పట్టు పవిత్రులు కూడా స్వామివారికి సమర్పణ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఆలయంలో ఉండేటువంటి స్థానాచార్య, ప్రధానార్చక, వేద పండితులకు, భక్తులకు, కార్యనిర్వహణాధికారి ఇతరులకు కూడా ఆ పవిత్ర ప్రదానం చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఈ యొక్క దేవాలయంలో ఉండేటువంటి సమస్త దోషాలు కూడా తొలగిపోతాయి. అదేవిధంగా భక్తులకు కూడా ఈప్సితములు, కోరికలు నెరవేరుతాయి. స్వామివారి యొక్క అనుగ్రహం మనకు ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఈ పవిత్రోత్సవంలో భక్తులు పాల్గొని స్వామివారి విశేషమైనటువంటి అవ్యాజమైనటువంటి కృపకు పాత్రులు కావాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్, జై హనుమాన్.